తెలుగు రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నిన్న రాత్రి నుంచి పలు వైష్ణవాలయాలకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఆలయాలను తెరచి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈ రోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తినిస్తుందని భక్తుల నమ్మకం. దీంతో ఈ పుణ్యరోజున భక్తులు లక్షలాదిగా వైష్ణవాలయాలకు తరలివస్తారు. తిరుమలలో స్వామివారికి ఏకాంతంగా కైంకర్యాలు, అభిషేకాలు నిర్వహించిన అనంతరం నాలుగున్నర గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పించారు. భద్రాచలంలో సరిగ్గా ఉదయం ఐదు గంటలకు భక్తులకు సీతారామచంద్ర స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారి సేవలో తరించేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. యాదగిరిగుట్టలో స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. గరుడ వాహనంపై వాసుదేవుడి రూపంలో స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఇవాళ స్వామివారికి గరుడ సేవోత్సవం, తిరువీధి సేవ నిర్వహించనున్నారు. ధర్మపురి నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలోని ఆనంద్బాగ్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో ముక్కోటి ఏకాదశిని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహిస్తున్నారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఉదయాన్నే ఆలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఈ పవిత్ర దినాన సాక్షాత్తు భూమిపైకి వచ్చి దర్శనం ఇస్తున్నట్లుగా భక్తులు భావిస్తారని మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు.